హిందూ మతంలో శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడానికి అంకితమైన రోజుగా పరిగణించబడుతుంది. సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆమె ఆశీర్వాదాలను పొందడానికి ఈ రోజు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆనందం, శ్రేయస్సు, సంపద లభిస్తాయని మత విశ్వాసం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రవారం రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి తీసుకోవలసిన చర్యలు ఏమిటో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో శుక్రవారం నాడు సంపద, ఆనందం, శ్రేయస్సు, అదృష్టాన్ని పొందడానికి కొన్ని ప్రత్యేక చర్యలను పేర్కొన్నారు. ఈ సులభమైన చర్యలు చేయడం ద్వారా డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యల నుంచి బయటపడవచ్చు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే, మొదటగా లక్ష్మీదేవి పూజ. శుక్రవారం లక్ష్మీదేవి పూజ చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. శుక్రవారం ఉదయం నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి లక్ష్మీదేవిని పూజించండి. తరువాత ఆలయంలో లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించి పసుపు, కుంకుమ, అక్షింతలను, తామర పువ్వులను సమర్పించండి. తెల్లని వస్తువులను దానం చేయడం. శుక్రవారం రోజున తెల్లని వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. తెల్లని వస్తువులు అంటే బియ్యం, పాలు, పెరుగు, తెల్లని వస్త్రాలను దానం చేయవచ్చు. శుక్రవారం రోజున పేదలకు తెల్లని వస్తువులను దానం చేయడం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఆశీర్వాదం ఇస్తుంది. కర్పూరం వెలిగించడం. శుక్రవారం రోజున ఇంట్లో కర్పూరం వెలిగించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని, లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని నమ్ముతారు. శుక్రవారం రోజున ఇంటి అంతటా కర్పూరం హారతి చూపడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. తామర విత్తనాల జపమాల జపించడం. దీనినే కమలకట్ట జపమాల అని అంటారు. శుక్రవారాల్లో తామర విత్తనాల జపమాలతో జపించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. శుక్రవారం సాయంత్రం శ్రీ సూక్త పారాయణం చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది, సంపద పెరుగుతుంది. నెయ్యితో దీపం వెలిగించడం. శుక్రవారం రాత్రి ఈశాన్య దిశలో నెయ్యి దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి ఇంటి ఈశాన్యంలో అంటే ఈశాన్య మూలలో నివసిస్తుంది. కనుక శుక్రవారం ఈశాన్య మూలలో నెయ్యి దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఆవుకు సేవ చేయడం. శుక్రవారం నాడు ఆవుకు ఆహారం తినిపించడం ద్వారా లక్ష్మీదేవి సంతోషిస్తుంది.
ఈ రోజున ఆవుకు సేవ చేయడం లక్ష్మీదేవిని పొందడానికి ఒక ఖచ్చితమైన మార్గంగా పరిగణించబడుతుంది. శుక్రవారం నాడు ఆవుకు పచ్చిగడ్డి, బెల్లం, పప్పు ధాన్యాలు, పసుపు కలిపిన పిండిని కూడా తినిపించవచ్చు. lakshmi మంత్రాలను పఠించడం. శుక్రవారం రోజున లక్ష్మీదేవి మంత్రాలను పఠించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.